అస్సలు గుమ్మం మీద తల పెట్టకూడదు. గుమ్మానికి అటు ఇటు ఉండి కనుక ఏ వస్తువునిచ్చినా ఏదైనా ఇచ్చినా అది అవతల వాళ్ళ యొక్క మహా అపరాధాలని దోషాలని మనం తీసుకున్న వాళ్ళం అవుతాం. ఇంట్లోకి సిరి సంపద రావాలన్నా, ఇంట్లో నుంచి సిరి సంపద పోవాలన్నా ఈ రెండిటికి ద్వారమే రచించారు. కాబట్టి ఈ గడప అనేటటువంటిది దేవతలు కూడా చాలా ప్రశస్తంగా భావించి చాలా గౌరవంగా జాగ్రత్తగా చూసుకునేటటువంటి ఎట్టి పరిస్థితుల్లో తలకాయలు పెట్టకూడదు. గుమ్మానికి అటు ఇటు ఉండి వస్తువులు ఇవ్వకూడదు. గుమ్మం దగ్గర కూర్చోకూడదు. గుమ్మాన్ని తొక్కకూడదు. గుమ్మాన్ని ఎంత గౌరవించాలో అంత గౌరవించాలి. గుమ్మానికి గనక కాళ్ళు తాకితే ఈ తాకినటువంటి కాళ్ళ యొక్క ఇది ఇంపాక్ట్ కళ్ళ దాకా వచ్చి కంటి మీద ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఎవరు జాగ్రత్తగా ఇంటిని ఉంచుకుంటారో వాళ్ళు గుమ్మాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటారు. గుమ్మాన్ని బట్టి ఇంట్లోకి వెళ్ళాలా వద్దా అని నిర్ణయం తీసుకుంటారు.
లక్ష్మీ స్వరూపంగా భావించేటువంటి గడప మీద తుమ్మడం కానీ, లేదంటే తలపెట్టి పడుకోవడం కానీ, కూర్చోవడం కానీ చేయొచ్చా? ఈ విషయాల గురించి మనందరికీ కూడా తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్ష విద్యా తపస్వి, శ్రీ ఆదిశంకరాచార్య భక్త సమాజ వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస్ బంగారయ్య శర్మ గారు. నమస్కారం అండి. బంగారయ్య శర్మ గారు, మామూలుగా గడప అనగానే ప్రతి ఒక్క శుభకార్యానికి ముందుగా గడపతోనే ప్రారంభించి గడపకు పూజ చేసి కానీ ఏ కార్యక్రమాలు మొదలుపెట్టరు. ఈ ఇంటికి గృహప్రవేశాలకు సంబంధించి కూడా మొదటగా గడపకి మాత్రం పూజ చేసి ముందు వెళ్తూ ఉంటారు. అంత పవిత్రంగా భావించేటువంటి ఆ గడప మీద ఎవరైనా తుమ్మినా పసుపు నీళ్లు జల్లటము, లేకుంటే అటు ఇటు కాలు వేసి ఉండకూడదనటము, తలపెట్టి పడుకోవటం కానీ, గడప మీద కూర్చోవద్దని కానీ చెప్తూ ఉంటారు పెద్దలు. దీనికి కారణం ఏంటండి? శాస్త్రాల్లో ఏ విధంగా చెప్పబడింది? ఎందుకు అలా చెప్పారు? ఆ మర్మం ఏంటో తెలియచేస్తారా?
గడపకి చాలా ప్రాధాన్యత ఇచ్చారమ్మ. అసలు మన రాష్ట్రంలో గడప యొక్క మాహాత్మ్యాన్ని వెంకటేశ్వర స్వామి చాలా గొప్పగా తెలియపరిచారు.
అవునండి.
దేవుని తొలి గడప కడప అంటారు. దాన్ని కడప అని పిలవడానికి కారణమే అది గడప. ఏంటయ్యా అంటే వెంకటేశ్వర స్వామి మొట్టమొదట అడుగుపెట్టి అక్కడి నుంచే వెళ్ళారు. అంటే ఎక్కడ గమనాగమనాలు అనేవి జరుగుతూ ఉంటాయో, రాకపోకలు, రావటం పోవటం, ఏది ఆద్యమైన భాగం, ప్రతిదానికి ఒక హద్దు ఉండాలిగా. ఈ ఇంటి మొత్తానికి హద్దు అయినటువంటిది ఏదై ఉండాలి, ఆ హద్దు ఎంత పవిత్రంగా ఉండాలి, అదే గడప మనకి తెలియపరిచేది. మొట్టమొదట గృహప్రవేశానికి ఇది పెడతారు, ద్వార పూజ చేస్తారు. గృహప్రవేశం కాదు, అసలు కట్టడం మొదలుపెట్టినప్పుడే మొట్టమొదట ద్వారబంధరం అనేటటువంటిది పెట్టి అక్కడ కొబ్బరికాయ కొట్టి పూజ చేసిన తర్వాత మాత్రమే కన్స్ట్రక్షన్ మొదలు పెడతారు.
అది ద్వారబంధరానికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ శరీరము అంతా ఈ విశ్వం అనుకుందామమ్మా, దీని లోపల జీవుడు కూర్చున్నాడు. ఈ జీవుడు ఎక్కడి నుంచి వెళ్తాడు? ఏదో ఒక ద్వారం నుంచి వెళ్ళాలి, అవునా? ఆ ద్వారము వచ్చి వెళ్ళేటటువంటి దాన్ని ఒక హద్దు కింద పెడతారు. ఎలా పడితే అలా తిరగకుండా నోరు పవిత్రంగా ఉంచుకోవాలి, ముక్కు పవిత్రంగా ఉంచుకోవాలి, చెవులు పవిత్రమైన శబ్దాలు వినాలి, కళ్ళు పవిత్రమైనటువంటి వస్తువుల్ని చూడాలి. ఇలా ద్వారాలన్నిటినీ కూడా చాలా పవిత్రమైనటువంటి భావనతో జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ ఉంటాం. ప్రతి ద్వారాన్ని, ఈ శరీరానికి నవద్వారాలు ఉన్నాయి. నవద్వారాలు చాలా ప్రధానమే. ఎక్కడి నుంచి అయినా కూడా జీవుడు వెళ్ళిపోవచ్చు. అంటే పోవడానికైనా రావడానికైనా హద్దేదయ్యా అంటే ద్వారం, అవునా?
అవును.
ఇంట్లోకి సిరి సంపద రావాలన్నా, ఇంట్లో నుంచి సిరి సంపద పోవాలన్నా ఈ రెండిటికి ద్వారమే. కాబట్టి ఆ ద్వారము మంగళప్రదమై ఉండాలి అని చెప్తారు. ఖచ్చితంగా మంగళప్రదమై ఉండాలి. అందుకనే మనం గృహప్రవేశంలో కూడా ద్వారం దగ్గర పూజ చేసుకొని అక్కడ నవధాన్యాలు వేసి ఇది సుభిక్షంగా ఉండాలి అని, ఎన్ని ద్వారాల సంఖ్య ఉండాలి అనేది, బేసి సంఖ్య ఎలా ఉండాలి, సరి సంఖ్య ఎలా ఉండాలి, అసలు ఏ సంఖ్యలో ఉండాలి, ఈ సంఖ్యలన్నీ మనం ఎందుకు చూసుకుంటున్నాం అన్నదానికి కూడా కారణం అదే. ఇలా చక్కగా ద్వారాలన్నీ పెడుతూ ఉంటాం. ఈ ద్వారం యొక్క మాహాత్మ్యాన్ని మనం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అన్నాం కదా, లక్ష్మీ అమ్మవారు కూడా ద్వారాన్ని ఎంత గౌరవించేవారో తెలుస్తుంది. పరమేశ్వరుడు బ్రహ్మదేవుడి యొక్క శిరస్సుని ఇట్లా తీసినప్పుడు ఆయనకు బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. ఆ పాతకంతో ఆయన ఏం చేశాడయ్యా, ఎవరైనా సరే ద్వారానికి అటుగా ఉండి ఇటుపక్క ఆయనకి కనుక దానం ఇచ్చినట్లయితే వెంటనే అటు ఇటు ఉన్నటువంటి దానములో అవతల పక్క వాళ్ళు ఇచ్చే వాళ్ళకి బ్రహ్మహత్యా పాతకం వెళ్ళిపోతుంది. అందుకని ఈయనేం చేశాడు, వైకుంఠానికి వెళ్ళాడు. లక్ష్మీ అమ్మవారి దగ్గర భవతీ భిక్షాం దేహి అన్నాడు. వచ్చినవాడు పరమేశ్వరుడు, ఇవ్వకపోతే దోషం, ఇద్దామా అంటే గుమ్మం దాటడానికి అవకాశం లేకుండా నిల్చున్నాడు. అందుకని ఆయన ముందర ద్వారం దగ్గర ఉంటే ఆవిడ పక్క ద్వారానికి వెళ్ళేది. అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయన అక్కడ కూడా అట్లా గుమ్మం దాటనీయకుండా ఎదురు చూస్తూ ఉండేవాడు. కాబట్టి గుమ్మానికి అటు ఇటు ఉండి కనుక ఏ వస్తువునిచ్చినా ఏదైనా ఇచ్చినా అది అవతల వాళ్ళ యొక్క మహా అపరాధాలని దోషాలని మనం తీసుకున్న వాళ్ళం అవుతాం, లోపల ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఆ గుమ్మము దగ్గర చాలా పవిత్రంగా ఉండాలి, లక్ష్మీ స్వరూపంగా ఉండాలి అని మనం ఆ లక్ష్మీ స్వరూపంగానే దానికి చక్కగా పసుపు రాస్తాము, గంధం. ఇవాళ రేపు పెయింట్లు వేస్తున్నారు. వాస్తవానికి విగ్రహాలకు కానీ చెక్కకి కానీ వీటికి పెయింట్ వేయటం అనే సంప్రదాయం పూర్వం ఉండేది కాదు. పెయింట్ వేస్తే జీవం పోతుంది, చెక్కకి జీవం ఉంటుంది, దానికి వెట్ పోర్స్ అంటే గాలి లోపలికి బయటికి తీసుకునే లక్షణం ఉంటుంది. మనం పెయింట్ వేయటం వల్ల ఆ ఆ చెక్క అనేటటువంటి దాని యొక్క ఆ శక్తి కోల్పోతుంది. అందుకని పెయింట్లు వేయొద్దు. రాతికి కూడా మీరు కనుక పెయింట్లు వేస్తే ప్రతి రాయి పెరుగుతూ ఉంటుందమ్మా.
రాయికి జీవం జీవం ఉంటుంది, కొద్ది కొద్దిగా చాలా కొద్దిగా పెరుగుతుంది, కానీ జీవం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ పెయింట్లు గట్రా వేస్తామో అది ఇక పెరగడానికి అవకాశం లేకుండా తయారవుతుంది. అందుకని పెయింట్లు వేయకూడదు, పెయింట్లు అనేటటువంటిది వాడకూడదు. మరి ఏం చేయాలండి? పసుపు లాంటివి రాయాలి. రాస్తే ఆ ఆ తీసుకునేటువంటి వాయు సంచార గమనాన్ని ఏదైతే కాపాడుతుందో, అంటే రూమ్లో ఉండే టెంపరేచర్ వేరు, రూమ్ బయట ఉండేటటువంటి టెంపరేచర్ వేరు, ఈ రెండింటినికి సమన్వయం చేసేటటువంటి పాయింట్ ఇది. ఇక్కడే మనకి రోగం ఏదైనా అంటుకున్నా, రోగం ఏదైనా తప్పించుకున్నా, ఒక వాత ఇప్పుడు బాగా ఏసీలో కూర్చొని ఉన్నట్టుండి బయటికి వెళ్ళమ్మా, శరీరం తట్టుకోలేదు, అలాగే రూమ్ టెంపరేచర్ వేరు, రూమ్ బయట ఉండేటటువంటి టెంపరేచర్ వేరు.
ఇబ్బంది అవుతుంది.
ఈ రెండింటిని సమన్వయం చేసే ప్రదేశమే మనకి గుమ్మము. అందుకని గుమ్మాన్ని జాగ్రత్తగా చూసుకోండి. గుమ్మం దగ్గర అక్కడ వెళ్ళి తుమ్మారనుకోండి, అక్కడ కనుక తుమ్మితే రోగాలు మిగతా వాళ్ళకు కూడా పట్టే అవకాశం ఉంటుంది. అందుకని ఎవరైనా తుమ్మిన వాళ్ళు ఉంటే కూడా మనకు పూర్వం సంప్రదాయం ఉండేది, మళ్ళీ ఆ గుమ్మం మీద పైన గుమ్మానికి ఇట్లా నీళ్లు చల్లితే వాళ్ళు నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఆ పైన ఉన్న నీళ్లు వీళ్ళ నెత్తి మీద పడాలి.
అవునండి.
పడితే ఆ దోషం పోయినట్టు. గుమ్మం దగ్గర తుమ్ముతారా అని తిడుతూ ఉండేవాళ్ళు మనవాళ్ళు. ఎందుకు? ఎవరు వెళ్ళినా వచ్చినా ముట్టుకున్నా తిరిగేటటువంటి ప్రదేశం, రోగాన్ని అక్కడి నుంచి మనం అంటించడం అనేది చేయకూడదు. రెండు టెంపరేచర్స్ ఉన్నప్పుడు అది సస్టైన్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది బ్యాక్టీరియా. అందుకని గుమ్మాల దగ్గర ఇటు టెంపరేచర్ వేరు, ఇటు టెంపరేచర్ వేరు అని చెప్పుకుంటాం. రెండు అది. మూడు, హిరణ్యకశిపుడు లాంటి రాక్షసుణ్ణి చంపాలి అంటే నరసింహస్వామి వారు ఆయన లోపల చంపలేడు, బయట చంపలేడు. అంటే చంపేటటువంటి తత్వము గుమ్మం దగ్గర ఒకటి ఉంది, ఇది లోపల కాదు బయట కాదు. ఆ రకమైనటువంటి వాతావరణం, ఇటు బయట వాతావరణము లోపల వాతావరణం రెండూ ఉంటాయి. అదే హిరణ్యకశిపుడి కథ చెప్పేది మనకి. ఆయన పొట్ట చీల్చింది ఆ గుమ్మం దగ్గర అక్కడ కూర్చొని ఆ విధంగా చీల్చారు. కాబట్టి ఈ గడప అనేటటువంటిది దేవతలు కూడా చాలా ప్రశస్తంగా భావించి చాలా గౌరవంగా జాగ్రత్తగా చూసుకునేటటువంటి సమయం. పగలు కాదు సాయంత్రం రాత్రి కాకూడదు అంటే సంధ్యా సమయంలో అటు పగలు కాకుండా రాత్రి కాకుండా చంపారు. అంటే వాతావరణ సమతౌల్యం అనేటటువంటి ప్రదేశాలని మన పూర్వీకులైనటువంటి ఋషులు ఈ ఇంటిని దాన్ని గుర్తు. ఎప్పుడైనా నువ్వు కారులో వెళ్తున్నావమ్మా, బయట నుంచి మంచు వస్తుంది.
అవునండి.
కారులో వెళ్ళేటప్పుడు బయట మంచు వస్తుంది. నీ కారు లోపల నువ్వు ఉండి మనం కనుక ఏసీ వేసుకొని టెంపరేచర్ని మేనేజ్ చేయకపోతే అద్దము మొత్తం ఒక షేడ్ వచ్చేస్తుంది.
ఫాగ్ మొత్తం పట్టే
దేనివల్ల వస్తుంది అంటే దీని టెంపరేచర్ దాని టెంపరేచర్ మారినప్పుడు కొన్ని కొన్ని స్వరూప స్వభావాలు ఆ మారేటటువంటి ప్రదేశంలో మారతాయి.
ఆ రెండిటికి సమన్వయం గుర్తు. కరెక్ట్గా ఇంటికి అదే జరుగుతుంది. అయితే మనం గుర్తించం, అది మన కంటికి కనిపించదు కాబట్టి సడన్గా. కానీ ఆ గుమ్మము అనేటటువంటి దాన్ని ఎంతో పవిత్రంగా అక్కడ పసుపు రాసుకొని కాస్త యాంటీబయాటిక్స్ లాంటివి, అంటే పెయింట్ వేస్తే మీకు అది యాంటీబయాటిక్ కాదు కదా, కాస్త పసుపులు రాసుకొని అక్కడ అనారోగ్యం రాకుండా ఉండడానికి యోగ్యమైన పూజాధికాలు చేస్తూ దాన్ని కాలుతోటి తొక్కి మట్టి చేయకుండా, అది లక్ష్మీప్రదమని, తొక్కితే ఏమవుతుంది మళ్ళీ బ్యాక్టీరియా, కాళ్ళు కడుక్కొని గుమ్మం దాటాలి అని, ఇలా గుమ్మము దాటటానికి అవసరమైన అనేక నియమాలు.
అవునండి.
ఎవరిని పడితే వాళ్ళని పూర్తిగా గుమ్మం లోపలికి తీసుకోవడం అనేది లేదు. బాగా సన్నిహితులై వాళ్ళు కాళ్ళు చేతులు అన్నీ శుభ్రంగా ఇచ్చేసుకున్న తర్వాతే గుమ్మం దాటనిచ్చేవాళ్ళు పూర్వం. పిల్లలు స్కూళ్ళకి వెళ్ళినా ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకొని వస్తే గుమ్మం దాటి లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు. దానికి వేరే గది ఉండేది పక్కన, అది మార్చుకున్న తర్వాతే. అంటే గుమ్మాన్ని లక్ష్మీప్రదంగా అత్యంత పవిత్రంగా భావించేటటువంటి వాళ్ళు మన పూర్వీకులు. ఈ గుమ్మము దగ్గర మనకి హెల్త్ని ఇచ్చిన హెల్త్ని తీసేసిన రెండు లక్షణాలు ఉంటాయి కాబట్టి ఇంత ప్రధానంగా అంత ప్రాధాన్యతనిస్తూ గుమ్మం దగ్గర పూజ చేసుకోవాలి. అది సాధ్యమైనంత మటుకు మనం పెయింట్లు వేసుకున్నా ఏమేసుకున్నా పసుపు రాయటం అనేది మాత్రం మర్చిపోకుండా ఖచ్చితంగా ఒకసారి పచ్చ పెయింట్ వేసాం కదా సరిపోయింది అనుకోకుండా శుభ్రంగా పసుపు రాసుకొని దానికి కుంకుమ మిగతా అయినటువంటి వస్తువులన్నింటినీ కూడా అలంకారం చేసుకొని ఎప్పుడూ గుమ్మానికి మంగళ తోరణాలు కడుతూ ఉంటాం. అది గుమ్మం దగ్గరే ఎందుకు కడతాం మనం అంటే అక్కడ మామిడాకులు కానీ అక్కడ ఇవేవైనా కడితే అవన్నీ కూడా ఓషధులుగా పనిచేస్తాయి. అక్కడ వేపమండలు కడితే అవన్నీ ఓషధులుగా పనిచేస్తాయి. అందుకనే ఉగాదికి వేపమండలు పెడతారు, పిచ్చుకలకు అవసరమైనటువంటి ధాన్యాలు పెడతారు అక్కడ ఆ గుమ్మము దగ్గర. అందుకనే ఎంట్రన్స్లోనే మనకి తెలిసిపోతుంది ఈ ఇల్లు ఏంటి అనేది. అడుగు పెడితే ఇంట్లో ఒక వాసన వస్తుంది, ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టంగానే ఒక వాసన వస్తుంది. ఆ వాసనలో ఆ ఇల్లు మొత్తము ఉండేటువంటి స్వరూప స్వభావాలన్నీ కూడా తెలిసిపోతాయి. ఎవరు జాగ్రత్తగా ఇంటిని ఉంచుకుంటారో వాళ్ళు గుమ్మాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటారు. గుమ్మాన్ని బట్టి ఇంట్లోకి వెళ్ళాలా వద్దా అని నిర్ణయం తీసుకోవచ్చు.
అంటే తల పెట్టుకుని పడుకుంటూ ఉంటారు, అట్లా కూడా ఏమైనా చెయ్యొచ్చా?
అస్సలు గుమ్మం మీద తల పెట్టకూడదు. కారణం ఏమిటి అంటే సర్వే పాపాన్ కేశాన్ ఆశ్రిత్య తిష్టంతి, పాపాలన్నీ కేశాలను ఆశ్రయి ఆశ్రయించి ఉంటాయని తత్పూర్వం మనం ఓ వీడియోలో చెప్పుకున్నాం.
అవునండి.
అందుకనే డ్రగ్ కేసుల్లో వాటిల్లో కూడా మిగతా అన్ని చోట్ల ఆ డ్రగ్స్ యొక్క ఎఫెక్ట్ తెలియకుండా కాపాడుకోవచ్చు, కానీ వెంట్రుకల్లో రాకుండా చేయలేరు. ఈ పాపాలన్నీ కేశాల దగ్గర ఉంటాయి, అందుకనే మనం గుండు కొట్టించుకోవడం. ఇప్పుడు పాపాలు అంటే ఏమిటమ్మా? రకరకాలైనటువంటి ఇల్ బ్యాక్టీరియాస్ ఇవన్నీ కూడా ఎక్కువ జుట్టు దగ్గరే ఉంటుంది. అందుకనే మనం తలస్నానాలు అవి చేయకపోతే భయంకరమైన వాసన వస్తుంది జుట్టు దగ్గర. ఈ రోగభూయిష్టమైనటువంటివి ఏవి కూడా దాని మీద తలబెట్టడం ఇవన్నీ దరిద్రానికి సంకేతము అని చెప్తారు. అంటే ఏ విధమైన అనారోగ్య విషయాన్ని గుమ్మం దగ్గరికి రానికూడదు.
అనారోగ్యాల్ని గుమ్మం దగ్గరికి రానీయకూడదు అనే విషయాన్ని చెప్పడానికే తలబెట్టి పడుకోవడం, కాళ్లతోటేసి మట్టి తొక్కటం, ఆ గుమ్మాన్ని పట్టుకొని వేలాడటం, ఇలాంటి పనులు చేయటం పనికిరాదు అని మన పూర్వీకులు చెప్పిన దాంట్లో ప్రధానమైన కారణం. ఎట్టి పరిస్థితుల్లో తలకాయలు పెట్టకూడదు, గుమ్మానికి అటు ఇటు ఉండి వస్తువులు ఇవ్వకూడదు, గుమ్మం దగ్గర కూర్చోకూడదు, గుమ్మాన్ని తొక్కకూడదు. గుమ్మాన్ని ఎంత గౌరవించాలో అంత గౌరవించాలి. గుమ్మానికి గనక కాళ్ళు తాకితే ఈ తాకినటువంటి కాళ్ళ యొక్క ఇది ఇంపాక్ట్ కళ్ళ దాకా వచ్చి కంటి మీద ఎఫెక్ట్ కనిపిస్తుంది అని మన పెద్దవాళ్ళు పూర్వం దీనికి అవసరమైన, అందుకనే గుమ్మాన్ని దన్నకు కళ్ళు పోతాయి, రోల్ దన్నకు కళ్ళు పోతాయి.
అవునండి, అవును.
ఇత్తంతే కళ్ళు పోవడం ఏమిటి అంటే దీనికి అక్కడ ఉండేటువంటి పవిత్రతకి మనం చేసే దోషం వల్ల అది కంటి మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఏదో సూత్రాలు ఉంటాయి, ఊరికనే ఋషి చెప్పడమ్మా. ఋషి ఓ మాట చెప్పాడు అంటే ప్రతిదాన్ని మనం ప్రశ్నిస్తూ పోతే అన్నిటికీ చెప్పడం కూడా కష్టం. ఋషి చెప్పింది ఆచరిస్తూ ఉంటే సమాధానం మనకే లభిస్తుంది.
చాలా అద్భుతంగా తెలియచేశారండి. ఎంతో మందికి ఎన్నో రకాల సందేహాలు అనేవి ఉంటాయి. ఈ గుమ్మం అనగానే పూజలు చేసుకుంటారు, పవిత్రంగా భావిస్తారు. కానీ ఇలాంటి పనులు ఏ చెయ్యొచ్చో చెయ్యకూడదు అనేది కూడా తెలియని వాళ్ళు ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఇది చక్కని ఉపయోగపడ పడే వీడియో అని చెప్పి నేను అనుకుంటున్నానండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.